అయ్యో కలయో మాయయో బర్రన్న, కాంతయ్య, నాకు ఒక దుష్టమైన కల వచ్చినది. ఆ కలలో నా తిరుపతమ్మ పడరాని కష్టాలు పడుతూ ఉన్నది. నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి. బర్రన్న, కలయో మాయయో విధి కాలమెప్పుడే విధముగా మార్చునో ఎవరికెరుక. ఎవరికెవ్వరలో అయ్యయ్యో ఎవరికెవ్వరలో ఓ బర్రన్న, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి.
అన్నా తెల్లారినాక వెళ్ళొచ్చులే అన్నా.
కాంతయ్య, కాదు కాదు, తక్షణమే నేను ఇంటికి వెళ్ళాలి. తిరుపతమ్మను చూడాలి. చూడండి చూడండి నాకు చిత్తశాంతి లభించదు. ఆమెకేదో కీడు సంభవించినది. నాన్నగారు వస్తే ఇంటికి వెళ్ళాడని చెప్పండి. అన్నయ్య గారితో కూడా చెప్పండి.
అట్లా చెబుతాను
గోపి అన్న గొడ్డలన్నా.
తాతయ్య.
అరే బోరన్నా, అరే కూర్చున్నాం కానీ కళ్ళ వచ్చిందల్లా జరగదంటారు కదా, ఆ కళ నిజమైన కళ. తిరుపతి అంటూ వెళ్ళాడు గోపి అన్న. అసలు నిలవే నిజమేనంటారు ఆ కళ?
సత్యవంతుల కళ నిజమే అవుతుందిరా.
అయితే అరే బోరన్న, అడివంతా తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉండేరా, కునికేద్దాంరా.
ఒలియ ఒలియ ఒలియా రావేలు గలవాడు రారపులుగాడ, రావేలు పోవేలు రాసి పదివేలు దాగిల రపలుగాడు దండగడలోన. ఒలియ ఒలియ ఒలియా.
కిటమ్మ గోపాల బాల కిటమ్మ, కిటమ్మ గోపాల బాల కిటమ్మ, మూడు ముళ్ళ తొమ్మిది ఆరు ముళ్ళ పద్దెనిమిది, మూడు ముళ్ళ తొమ్మిది ఆరు ముళ్ళ పద్దెనిమిది, కిటమ్మ గోపాల బాల కిటమ్మ.
నంద గోపాలుడంట నవనీత చోరుడంట, నంద గోపాలుడంట నవనీత చోరుడు, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ. బెత్తడంత గోజబెట్టి బెల్లం ముక్క చేతబట్టి, బెత్తడంత గోజబెట్టి బెల్లం ముక్క చేతబట్టి, కొర్రు చీమ కొట్టుతుంటే చురుక్కుమన్నది కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ, కిట్టమ్మ గోపాల బాల కిట్టమ్మ. అరే బొరిగా, ఒలిగాడు పాటలు పాడిపోతే మన ఆవులు కోడదోళ్ళు పెట్టమనేరా ఒలిగాడు పాట పాడావు.
అవునరా,
అరే బోరన్న, అడివంతా తిరిగి కాళ్ళు నొప్పులుగా ఉండరా, కునికేద్దాంరా.
అట్టాడేరా.
అరే దోమలు కొడుతున్నాయిరా.
అరే కాంతయ్య, రే రే
మళ్ళీ అన్నా నువ్వా?
నువ్వా మళ్ళీ నువ్వా
పులి కాదురా, మేమే కానీ తమ్ముడేడిరా?
పై మందల దగ్గర ఉన్నాడన్నా,
తిరుగుతామా అంటే వెళ్ళాడు.
పై మందల దగ్గర ఉన్నాడు.
ఏదో కళ వచ్చిందంటూ వెళ్ళాడన్నా, తిరుపతమ్మ అంటే ఇంటికి వెళ్ళాడన్నా.
ఎక్కడికి వెళ్ళాడు? ఇంటికి వెళ్ళాడా? ఏం నానా?
మీరు వస్తే చెప్పమన్నాడన్న.
నాయన మల్లయ్య, నా మది అదోలా భ్రమించుతున్నది నాయన.
నానా
మనం కూడా ఇంటికి వెళ్దాం రా నాయన.
అలాగనే నాన్న. అరే కాంతయ్య బొర్రన్న,
అయ్యా
మందలు జాగ్రత్తగా చూసుకోండి.
మేము ఇంటికి వెళ్ళి వస్తాము.
అట్లాగేనయ్యా.
మన ఆలమందలను జాగ్రత్తగా చూస్తూ ఉండండి, జాగ్రత్తగా చూస్తూ ఉండండి.
అట్టాడే అన్న, అట్టాడే అన్న.
మేము వెళ్ళొస్తాం.
అరే బోరన్నా, పులి రాకపోతేనే కేకలేసాం, పులి ఎత్తే ఏం చేస్తాంరా?
ఏం చేస్తాంరా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏడు కొండ వెంకటేశ ఎక్కడుంటివయ్యా, ఓ ఓ శ్రీనివాస ఓ ఓ వెంకటేశ, ఎందు చూసిన ఊరు లేదు అడవిలోన ఉంటిమయ్యా.
కొండ వెంకటేశ ఎక్కడుంటివయ్యా?
ఓ శ్రీనివాస, పెద్ద పులి రంకెలేస్తే ఆలమందలు ఎదిరిపోతాయి. ఓ శ్రీనివాస, దిక్కులేక ఏడుకుంటే ఉలకవాయే పలకవాయ్, ఎందు చూసిన ఊరు లేదు అడవిలోన ఉంటిమయ్యా. ఓ శ్రీనివాస ఓ వెంకటేశ.
దిక్కులేక ఏడుకుంటే పలకవాయే పలకవాయే, ఎన్ను చూసిన ఊరు లేదు అడవిలోన ఉంటిమయ్యా. ఓ శ్రీనివాస ఓ ఓ వెంకటేశ ఓ ఓ శ్రీనివాస ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏమిటో మా ఇల్లు ఇవాళ అంతా నిశ్శబ్దంగా ఉంది. శ్రీనివాస లేదు, శ్రీ వెంకటేశ లేదు, ఏడుపులు లేవు, పెడబొబ్బులు లేవు. ఏమే చంద్ర? అది కాదే చంద్ర, ఆ ఇల్లంతా ఈరోజు నిశ్శబ్దంగా ఉంది.
అత్తయ్య పిలిచావా?
ఆ తిరుపతి ఏమైంది?
ఏమోనత్తయ్య, నిజమే, వారం నుంచి కనిపించట్లేదు అసలు.
దాని ఏది పూజ గదిలో లేదు, ఇంట్లో ఎక్కడా కనిపించటం లేదు.
ఆ నిజమే అత్తయ్య.
దాని గదిలో ఏమన్నా ఉందో, సచ్చిందో బతికిందో ఒకసారి చూసిరావే.
ఇంకెక్కడ ఉంటుంది? పూజ గదిలో ఉంటుంది, ఇంకేడికి పోతుంది?
పోయి చూసిరాపో.
చూసి వస్తా ఉండు.
ఏమిటే ఏమిటే ఏమైంది?
అత్తయ్య, ఆ గదిలో గొడ్డులాగా.